హాయ్ ఫ్రెండ్స్, ఆషాఢ పౌర్ణమిని గురు పౌర్ణమిగా చెప్పుకుంటాం. దీనినే వ్యాస పౌర్ణమిగా కూడా చెప్పుకుంటాం. ఈరోజు మనం వ్యాస మహర్షిని గురించి తెలుసుకుందాం. వ్యాసం వశిష్ఠనప్తారం శక్తే పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో why బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. అంటే వశిష్ఠుని మునిమనుడైన కల్మషరహితుడైన శక్తికి మనుముడైన పరాశరుని కుమారుడైన శుకమహర్షికి తండ్రి అయిన ఓ వ్యాసమహర్షి, నీకు వందనము. వ్యాసమహర్షిని విష్ణుమూర్తికి అవతార రూపంగా భావిస్తారు. ఈయన తన రంగును అనుసరించి కృష్ణుడు అనియు, ద్వీపంలో జన్మించడం వలన కృష్ణద్వైపాయనుడు అని కూడా అంటారు. వ్యాసమహర్షి యొక్క నిజమైన నామం అపాంతరతముడు అని చెప్తారు. ఆ అంటే అజ్ఞానమును తొలగించేవాడు, ఆత్మభావం కలిగినవాడు అని ఆ పేరుకి అర్థం. ఈయన 18 పురాణాలను, భాగవతమును, ఉపనిషత్తుల సారాంశమైన భగవంతుని తత్వం గురించి తెలియచెప్పే బ్రహ్మసూత్రములను ఈ జగత్తుకు అందించారు. స్వయం భగవానుని ముఖతః వెలువడినదే వేదము. అటువంటి దివ్యమైన శాశ్వతమైన ఏకరూప వేదమును ఋగ్వేదం, సామవేదం, యజుర్వేదం, అథర్వవేదం అని 4 వేదములుగా విభజించి వ్యాసుడు వేదవ్యాస మహర్షిగా ప్రసిద్ధి చెందాడు. అంతేకాక వేద ధర్మములు సామాన్యులకు అందుబాటులోకి తేవటానికి ఆధ్యాత్మిక లౌకిక విశేషాలను విశదపరుస్తూ పంచమ వేదమైన భారతమును, భక్తి మార్గాన్ని ప్రవచించే మహాభాగవతాన్ని, అష్టాదశ పురాణాలను రచించారు. తను సంపాదించిన జ్ఞాన సంపదను, జ్ఞాన విజ్ఞానములను శిష్యులకు బోధించారు. ఇలా గురువులలో మొదటి గురువుగా నిలిచారు. పంచమ వేదముగా వాసికెక్కిన మహాభారతమును విజ్ఞాన సర్వస్వంగా పేర్కొంటారు. మహాభారతంలో లేనిది ఏదీ లేదు. మానవ జీవితమునకు సంబంధించిన విషయములకు ఒక మార్గదర్శిగా చెప్పుకోవచ్చు. తాను సంపాదించిన సమస్త జ్ఞానము తర్వాత తరముల వారు అభ్యసించి ఉన్నత శిఖరములను అందుకోవాలి అని ఆకాంక్షించి శిష్యులకు బోధించిన గురువు శ్రీ వేదవ్యాస మహర్షి.
మనలో ఆత్మజ్యోతి ఉద్దీపనం చేయాలి అంటే అది సద్గురువుల వలననే సాధ్యం. అలాంటి సద్గురువుల దగ్గర నేర్చుకున్న విద్యయే విద్య. అందువలననే మనం విష్ణుస్వరూపంగా భావించే శ్రీరాముడు, శ్రీకృష్ణుడు కూడా గురువులను సేవించి ఉన్నతిని పొందినట్లుగా మనం గ్రహించవచ్చు. అందుకే గురువుకు మొదటి నమస్కారమా దైవానికి అని అడిగితే గురువుకు ప్రాధాన్యంగా చెప్తారు పెద్దలు. వ్యాస మహర్షి చెప్పని విషయం ఏదీ లేదు. ఎవరు ఎప్పుడు చెప్పినా కొత్తగా చెప్పేది ఏమీ ఉండదు. వ్యాస భగవానుడు చెప్పినదే మళ్ళీ మళ్ళీ చెప్పాలి. అటువంటి వ్యాస మహర్షిని పూజించుకోవడానికి ఏర్పడినదే ఈ వ్యాస పూర్ణిమగా చెప్పుకునే ఆషాఢ పూర్ణిమ. అందువలననే గురు పరంపరలో మూలపురుషుడుగా భావించే వేదవ్యాసుని గురు పూర్ణిమ రోజున పూజిస్తున్నాం మనం. అందువలన ఈ ఆషాఢ పౌర్ణమి రోజున తప్పనిసరిగా గురువులను వ్యాస భగవానునిగా భావించి పూజలు చేసే సంప్రదాయమును పాటించాలి. ఈ వ్యాస పౌర్ణమి రోజున వ్యాస మహర్షిని ఈ విధంగా స్తుతిస్తారు. నమోస్తుతే వ్యాస విశాల బుద్ధే పుల్లారవిందాయతి పత్రనేత్ర ఏన త్వయా భారత తైలపూర్ణ ప్రజ్వాలతో జ్ఞానమయ ప్రదీపః. అంటే మహాభారతం అనే జ్ఞానదీపమును వెలిగించి విప్పారిన నేత్రములతో విశాల హృదయంతో విరాజిల్లు మనోహర రూప సౌందర్యంతో తనరారే మహాజ్ఞాని అయిన వ్యాస మునీంద్రులకు నమస్సులు అని అర్థం. ఇంకా గురువు యొక్క ప్రాముఖ్యతను తెలియచెప్పడం కోసం మోహంతో కూడినటువంటి మాయను దాటాలి అన్నా, జీవితం ఉద్ధరింపబడాలి అన్నా, కోటి జన్మల ప్రయాసకు ముగింపు పలకాలి అన్నా సర్వజ్ఞుడు అయినటువంటి సద్గురువు కటాక్షంతో మాత్రమే సాధ్యంగా చెప్పుకోవచ్చు. మనోనేత్రంతో చూడగలిగితే గురువు ఒక పరబ్రహ్మ సాకారం. గురు కటాక్షం ఉన్నవాడు ఐశ్వర్యవంతుడు, వాడే అదృష్టవంతుడు. సో ఫ్రెండ్స్, మనమందరము మన గురువులను వ్యాస భగవాని రూపంలో ఆరాధించి పూజించి మనం కూడా గురువు యొక్క కృపను పొంది మనం కూడా వృద్ధిలోకి వద్దాం. ఏమంటారు ఫ్రెండ్స్?